భూ సమస్యల శాశ్వత పరిష్కారమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం భూభారతి నూతన ఆర్ఓఆర్ చట్టం తీసుకువచ్చిందని కొండపాక మండల తహసీల్దార్ శ్యామ్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రామాలలోకి అధికారులు వచ్చి భూ సమస్యలపై దరఖాస్తులు స్వీకరిస్తున్నారని, ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం రాంపల్లి గ్రామంలో మండల తహసీల్దార్ శ్యామ్ ఆధ్వర్యంలో భూభారతి నూతన ఆర్ఓఆర్ చట్టంపై రెవెన్యూ సదస్సు నిర్వహించారు. గ్రామ పంచాయతీ ఆవరణలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రైతులు తమ తమ సమస్యలతో అధికారులకు దరఖాస్తు చేసుకున్నారు. ప్రతి రైతు సమస్యను దరఖాస్తు రూపంలో తీసుకుని వారి పరిష్కారం దిశగా కృషి చేస్తామని తహసీల్దార్ శ్యామ్ తెలిపారు. నేటి నుండి మండల వ్యాప్తంగా రోజుకొక్కో గ్రామంలో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు దరఖాస్తుల స్వీకరణ కొనసాగుతుందని తెలిపారు. ప్రతి రైతు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ తమ సమస్యలను పరిష్కరించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, పోలీస్ శాఖ అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
తహసీల్దార్ కొండపాక ఈరోజు 3/6/2025 రోజు నుండి రెవెన్యూ సదస్సులు మొదలైనవి. దీంట్లో భాగంగా రాంపల్లి మొదటి గ్రామంగా మేము రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు 20 దరఖాస్తులు వచ్చినాయి. ఆ దరఖాస్తులు తీసుకుంటున్నాము. ఇంకా కూడా ఎన్ని దరఖాస్తులు వచ్చినా అవి తీసుకొని వాళ్ళ సమస్యలను వెంటనే పరిష్కరిస్తూ మిగతా అవి నోటీసులు ఇచ్చే విషయంలో నోటీసులు ఇస్తూ రెవెన్యూ సమస్యలన్నీ పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. 4 తారీఖు నుంచి 20 తారీఖు వరకు మనకుంది మన గ్రామాల్లో. కాబట్టి గ్రామ ప్రజలందరూ ఈ రెవెన్యూ సదస్సు అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు భూముల పరంగా ఎలాంటి సమస్యలున్నా మా రెవెన్యూ సిబ్బందికి సహకరించి దరఖాస్తులు తీసుకొని నింపి మీ సమస్యను పరిష్కరించుకోవాలని కోరుచున్నాను.